తెలంగాణకు పోరాటాన్ని నేర్పిన యుద్ధ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల పదిహేనవ వర్ధంతి ఈరోజు ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణంలో వారి విగ్రహానికి నివాళులు అర్పించి పూలమాల వేసి వారు చేసిన సేవలను మరొకసారి గుర్తుంచుకున్నాం. ప్రభుత్వం తరఫున అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మొఘల్ సామ్రాజ్యాన్ని ధిక్కరించి సామాన్యుడు కూడా చక్రవర్తి కావచ్చు, సంకల్ప బలం ఉంటే, ప్రజలను సమీకరిస్తే అని చెప్పి దాన్ని అక్షరాల నిజం చేసిన గొప్ప నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఆ రోజు గోల్కొండ కోటను ఆక్రమించుకొని ఏడు నెలల పాటు పరిపాలన చేయడమే కాకుండా గెరిల్లా దళాన్ని కూడా సమీకరించి బడుగు బహుజన వర్గాలన్నింటినీ కూడా ఏకం చేసి వారికి ఆకలి బాధను తీర్చిన గొప్ప వ్యక్తి. అక్కడ రాబిన్హుడ్ గురించి గొప్పగా చరిత్రకారులు చెప్తారు, కానీ అంతకంటే గొప్ప వీరుడు మన సర్దార్ సర్వాయి పాపన్న గారు. అందుకే ఆయన పోరాట స్ఫూర్తి భావితరాలకు గుర్తుంచుకునేలాగా చేయాలని చెప్పి మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతూ ఉంది. వారు జన్మించిన స్థలము, వారు రాజ్యమేలిన ప్రాంతాన్ని కూడా ఒక పర్యాటక కేంద్రంగా తయారు చేయాలి, మన పిల్లలకి వారి జీవితం ఒక స్ఫూర్తి కావాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలను తీసుకోబోతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల పదిహేనవ వర్ధంతిని అందరూ కూడా జరుపుకొని వారి సేవలను ఈరోజు గుర్తుంచుకుంటా ఉన్నాం.
పేదల బడుగు బలహీన వర్గాలను ఏకీకృతం చేసి ఈరోజు ఆనాటి మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన ఒక వీరుడు, బహుజన సామాజిక వీరుడు. ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి అందరూ కూడా మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే కలెక్టర్ గారు, అలాగే గౌడ సోదరులు అందరూ, బహుజనులందరూ కూడా, అన్ని యాదవులు అందరూ, అన్ని కులం అన్ని కులాలకు సంబంధించిన బహుజనులందరూ కూడా ఇక్కడ అందరూ ఇక్కడ చేరుకొని వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారి జీవిత చరిత్ర చాలా కనుమరుగు చేయడానికి ఎంతోమంది ఆనాడున్న వారు చాలామంది కూడా వారి జీవిత చరిత్రను కనుమరుగు చేయడానికి చూస్తే దాన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చి ఆయన ఒక వీరుడు, నిజంగా ప్రజల పేద ప్రజల పక్షాన ఉన్న ఒక వీరుడు అన్నట్టుగా ఆ రోజు చూపించడం జరిగింది. ఈరోజు దాన్ని అన్నిటి కూడా గుర్తించి ఈరోజు వర్ధంతి ఎక్కడ కూడా ఇక్కడ కూడా అధికారికంగా చేయలేదు. ఈరోజు వర్ధంతిని కూడా అధికారికంగా చేపట్టడం చాలా సంతోషదాయకంగా ఉంది. అలాగే ఈరోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలను, బీసీలను, ఎస్సీ ఎస్టీలను అందరినీ కూడా అందరినీ ఏకీకృతం చేసి అందరినీ కూడా వాళ్ళందరికీ కూడా ఈరోజు పథకాలు కానీ అన్ని సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా వాళ్ళందరికీ చేకూరే విధంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ముందని కూడా ముందుందని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
పాపన్న మూడు వందల పదహైదవ వర్ధంతి కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం చాలా సంతోషించదగ్గ విషయము. అయితే సర్దార్ సర్వాయి పాపన్న గారు అన్ని వర్గాలను ఏకం చేస్తూ దాదాపుగా మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితమే గోల్కొండ కోటను జయించినటువంటి గొప్ప చక్రవర్తి. మొఘల్ వంశం పతనమవుతున్నటువంటి దశలో గోల్కొండ సామ్రాజ్యాన్ని జయించినటువంటి గొప్ప చక్రవర్తి ముప్పై రెండు కోటలను జయిస్తూ స్వతహాగా ఆయన రాజ్యాధికారం పన్నెండు వేల మంది సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని చే స్ఫూర్తిదాయకంగా ఈరోజు గౌడ జాతికి ఎంతో, గౌడ జాతితో పాటు బీసీలను అందరినీ ఏకం చేసుకొని, బీసీ ఎస్సీ ఎస్టీలను అందరినీ బహుజనులను ఏకం చేసుకొని పోరాడినటువంటి గొప్ప చక్రవర్తి. ఆయనను ఆయనది సా కనుమరుగైనటువంటి చరిత్రను లండన్ మ్యూజియంలో ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చినప్పుడే మొట్టమొదటిసారిగా అది వెలుగులోకి వచ్చినటువంటిది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అది మొట్టమొదటిసారిగా ఈ యొక్క కార్యక్రమాలు చేయడం, అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇది వర్ధంతిని జయంతిని మహనీయుల వర్ధంతి జయంతిని అధికారికంగా నిర్వహించాలని వాళ్ళు సంకల్పంతో చేసిన అది కొనసాగింప ఈ ప్రభుత్వాలు కూడా అందరూ కొనసాగిస్తూ ఉండడం చాలా సంతోషించదగ్గ విషయం. అయితే సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తితో అందరూ కూడా గౌడజాతి గౌడజాతితో పాటు బీసీలంతా ఏకమై బహుజన సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయాలని ఆ రోజు ఆయన కలలు కన్నటువంటి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయ ఏర్పాటు చేయడానికి కృషి చేసినటువంటి ఒక మహనీయుడు ఆయన. ఆయన జయంతిని వర్ధంతిని జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. అది అధికారికంగా నిర్వహించడం అనేటువంటిది చాలా సంతోషించదగ్గ. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు, మూడా చైర్మన్ గారు మరియు వివిధ చైర్మన్లు, మా యొక్క ఉమ్మడి జిల్లా గౌడ సంఘం అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, కలెక్టర్ మేడం గారు, తర్వాత బీసీ వెల్ఫేర్ నుంచి ఇందిరా మేడం గారు ఈ యొక్క కార్యక్రమానికి మా మాకు అన్ని సహాయ సహకారాలు అందిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కొరకు కృషి చేసినటువంటి వారికి అందరికీ కూడా జిల్లా గౌడ ఉద్యోగులు విశ్రాంత ఉద్యోగుల అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు.